తొలి వలపు 49వ భాగం. ఇక కథలోకి వెళ్తే, ప్రతిభ మాటలతో వాళ్ళ మధ్య దూరం ఖచ్చితంగా వస్తుందని అంశుకి అర్థమవుతుంటే కళ్ళ నీళ్లు ఆగడం లేదు. దేవుకు ఎంతో ఇష్టమైన మ్యూజిక్ తన వల్ల అతనికి దూరం అవ్వడం ఇష్టం లేదు. మంచో చెడో ప్రతిభ ఇచ్చిన వార్నింగ్తో దేవుకు దూరం అవుదామని నిర్ణయించుకుంది. ఇంటికి వెళ్ళి ఏ వంకతో దేవుకు దూరం అవుదామా అని ఆలోచనలో పడింది అంశు. సందర్భం కోసం వెయిట్ చేసింది. ఇప్పుడు ఆ అవకాశం రాగానే దేవ్ అన్న మాటలను అనుమానించినట్లు నటించింది. అది తనకు మాత్రమే తెలిసిన నిజం. దేవుకు దూరమైనా కానీ తన ప్రతిరూపాన్ని మోసుకుంటూ వెళ్తోందని తనకి కూడా తెలియలేదు ఆ క్షణం. మరొక వైపు ఊహించని విధంగా అంశు ఆచూకీని వెతుక్కుంటూ గౌతమ్ అనాథాశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ అంశు గురించి తనకున్న డబ్బు విదిలించి వాచ్మెన్ ద్వారా విషయాలు అడిగి తెలుసుకున్నాడు. వాడు స్టూడియో ఓనర్ ద్వారా అంశు పడిన కష్టాలు చెప్పడం మొదలుపెట్టగానే ఆవేశంతో రగిలిపోయాడు. ఇక మోక్షిత్ పిచ్చి ప్రేమ గురించి కూడా చెప్పాడు. దేవ్ గురించి చెప్పబోతూ ఉండగా చేయి అట్టు చూపి, ఇక చెప్పొద్దు, మిగతాది తర్వాత వచ్చి వింటాను అంటూ ముందు స్టూడియో ఓనర్ అంతు తేల్చడానికి బయలుదేరాడు గౌతమ్. దేవ్ లోహిత్కు కాల్ చేసి అంశు రాసిన లెటర్ గురించి చెప్పగానే షాక్ అయ్యాడు. పరుగున దేవ్ దగ్గరకు చేరుకొని ఇద్దరు కలిసి ముందు అంశు కోసం వెతకడం స్టార్ట్ చేశారు. దేవ్ లోహిత్లు బైక్పై రిసార్ట్ నుండి టర్న్ అవ్వగానే గౌతమ్ ఎంట్రీ ఇచ్చాడు. దేవ్ వెళ్ళిపోవడంతో స్టూడియో ఓనర్ అమ్మయ్యా అనుకుంటూ దాక్కోవడం మాని దర్జాగా బయటికి వచ్చాడు. వాడిని చూసిన గౌతమ్ తన మొబైల్లో ఫోటోతో పోల్చి చూశాడు. అంతే, ఒక్క ఉదుటిన వాడి పీక పట్టుకొని, నా అంచు మీద ఆశపడటానికి ఎంత ధైర్యం రా నీకు, తను నాది అంటూ పీకపై కత్తి పెట్టిన గౌతమ్ చర్యకు గడగడలాడుతూ పరుగుపెట్టిన వాడు మోక్షిత్ ఉన్న గదిలోకి దూరాడు. అప్పుడే మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసిన మోక్షిత్కు ఎదురుగా స్టూడియో ఓనర్ కనిపించేసరికి కళ్ళెర్ర చేశాడు. వామ్మో, ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే కొయ్యి అన్నట్లుగా ఉంది నా పని, ఏం చేయాలరా దేవుడా అంటూ తల పట్టుకున్నాడు వాడు. ఇంతలో గౌతమ్ తలుపులు తెరుచుకొని లోపలికి వచ్చి అక్కడ ఉన్న మోక్షిత్, స్టూడియో ఓనర్ ఇద్దరినీ చూశాడు. తన మొబైల్కు వాచ్మెన్ సెండ్ చేసిన ఫొటోస్ చూసి కన్ఫర్మ్ చేసుకొని ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనుకుంటూ వెంటనే స్టూడియో ఓనర్ను కత్తితో దాడి చేసి దాన్ని మోక్షిత్ చేతిలో పెట్టి పారిపోయాడు. హోటల్ వాళ్ళు మోక్షిత్పై కంప్లైంట్ ఇవ్వడంతో మోక్షిత్ కటకటాల పాలైతే స్టూడియో ఓనర్ చావుని తప్పించుకొని హాస్పిటల్లో కోమాలో పడి ఉన్నాడు. గౌతమ్ ఎక్కడికో పారిపోయాడే కానీ అంశు గురించి ఎంక్వైరీ చేయడం మాత్రం మానలేదు.
దేవ్ అంశు కోసం చాలా రోజులు ఇండియాలోనే ఉండిపోయి వెతికాడు. కానీ ఎక్కడా కనిపించక పిచ్చివాడవుతుంటే లోహిత్ చూడలేక, వరే అంశు ఖచ్చితంగా తిరిగి వస్తుంది, నీ కెరీర్ నాశనం చేసుకొని ఇలా పిచ్చివాడి అవ్వకు, నేను అంశుని వెతికిస్తాను అని మాట ఇచ్చిన లోహిత్తో ఎందుకురా అది ఇలా చేసింది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న దేవ్ను మొదటిసారి ఇలా చూడటం లోహిత్. దేవ్కు నచ్చ చెప్పి తనతో పాటుగా కెనడా తీసుకువెళ్ళాడు లోహిత్. దేవ్ కెరీర్లో అంశుకి ఇచ్చిన మాట కోసం కష్టపడి ఎదిగాడు. కానీ ఒక్కరోజు కూడా సంతోషంగా లేడు. అంశు తోడుగా లేని ఈ ప్రయాణంలో angry young man and mister యాటిట్యూడ్లా తయారయ్యాడు. బబ్లీగా నవ్వుతూ ఉండే దేవ్ నెమ్మదిగా మాయమైపోయాడు. అనుక్షణం అంశు ఆలోచనలతో కాలం గడిపాడు. అంశు తన చదువుకు తగ్గ ఉద్యోగం వెతుక్కుంటూ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఎవరికంటా పడకుండా కాలం గడిపేస్తోంది. ఇంతలో ఒకరోజు అంశుకి మెల్లగా కళ్ళు తిరగడం స్టార్ట్ అయితే చెకప్కు వెళ్ళిన తను ప్రెగ్నెంట్ అని తెలిసి సంతోషం, బాధ ఒకేసారి కలిగాయి తనకు. దేవ్ జ్ఞాపకంగా ఒక తోడు దొరికాడు అనుకుంది. హాస్పిటల్ నుండి బయటకు వస్తున్న తనకు అనుకోకుండా విసు కనిపించాడు. సంతోషంలో ఫేస్ మాస్క్ పెట్టుకోవడం మర్చిపోయిన అంశుని చూసి షాక్ అయ్యాడు. వెంటనే శైలుకి కాల్ చేస్తే పరుగున వచ్చింది. మెళ్ళో తాళిపొట్టు, పాపిట సింధూరంతో వచ్చిన శైలుని చూసి సంతోషించింది అంశు. ఈ రాష్ట్రంలో నిన్ను కలుస్తానని అనుకోలేదు అంటూ శైలుని హత్తుకుంది అంశు. ఏమైంది అసలు, సడన్గా మాయమయ్యావు? నీకోసం మేమంతా పిచ్చివాళ్ళం అయ్యాం తెలుసా? మా పెళ్ళికి నువ్వు లేవని ఎంత బాధపడ్డానో తెలుసా అంటూ శైలు కళ్ళనీళ్లు పెట్టుకుంటే సారీ చెప్పి ప్రతిభ గురించిన అసలు విషయం బయటపెట్టింది అంశు. అంతా విన్న శైలు విసులు తనను బ్రతిమలాడి నచ్చ చెప్పి ఇంటికి తీసుకువెళ్తే కొంచెం కుదుటపడిన అంశు, ప్లీజ్ నేను ఇండిపెండెంట్గా ఉంటాను, దగ్గరలో ఏదైనా రెంట్కు చూడమని శైలుని అడిగింది. నీ సంగతి నాకు తెలుసు అంశు, ఎవ్వరి మీద డిపెండ్ అవడం నీకు ఇష్టం ఉండదని. సరే నీ ఇష్టం అంటూ వాళ్ళ అపార్ట్మెంట్కు దగ్గరలో అంశుకి ఒక రెంట్ హౌస్ చూసి అంశు సేఫ్గా ఉంటే చాలు అనుకుంది శైలు. కాలం వేగంగా గడిచింది. అంశుకు ఒక ప్రొడక్షన్ హౌస్లో జాబ్ వస్తే ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా ప్రెగ్నెన్సీలో కూడా వర్క్ చేసింది. ఎప్పటికైనా సింగర్గా ఒక ఛాన్స్ ఇస్తారని తన ఆశ. ఆ ఆశ ఆశగానే మిగిలిపోయింది. పర్సనల్ అసిస్టెంట్గా తన డ్యూటీ సిన్సియర్గా చేయడంతో ప్రమోషన్కి కూడా ఎలిజిబుల్ అయింది. అంశుకి నెలలు నిండడంతో నిందలు కూడా పెరిగాయి. పెళ్లి కాకుండానే తల్లి అయిందన్న నిందలు మోస్తూనే ధైర్యంగా పుట్టబోయే బిడ్డ కోసమే ముందడుగు వేయడం అలవాటు చేసుకుంది.
అంశు పడిన నిందలు ఊహించి, బిడ్డకు జన్మ ఇచ్చేటప్పుడు అంశు పడిన నొప్పులను తలుచుకొని అంశు అంటూ ఒక్కసారిగా అరిచాడు దేవ్. అంశుని హత్తుకొని పడుకున్న దేవ్ గతంలో నుండి ప్రస్తుతంలోకి వచ్చాడు. తనను అల్లుకొని ప్రశాంతంగా పక్కనే పసిపాపలా నిద్రపోతున్న అంశు నుదుటిపై ముద్దు పెట్టి తనను డిస్టర్బ్ చేయకుండా బయటికి వచ్చి బాల్కనీలో నిల్చున్న దేవ్కు ప్రతిభ తమ మధ్య దూరానికి కారణం అన్న క్లారిటీ వచ్చి పిడికిలి బిగుసుకుంది. అంతే, ఇంకేమీ ఆలోచించకుండా అవుట్ హౌస్లో దేవ్ కొట్టిన దెబ్బకు స్పృహ లేకుండా పడి ఉన్న ప్రతిభ దగ్గరకు వెళ్ళాడు. సెలైన్ పెట్టి పక్కనే ఉన్న నర్స్ దేవుని చూసి she's all right sir, need not to worry అని చెప్తున్న ఆమె మాటలు దేవ్ చెవులకు వినపడటం లేదు. ప్రతిభను చూసి, నా అంశుని ఇన్నాళ్ళు నాకు కాకుండా చేశావు, నా వేద్ పాపం వాడు, కన్న తండ్రి ప్రేమకు దూరం చేశావు, ఛే నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అనుకుంటూ ఆమెను చూస్తున్న దేవ్ కళ్ళు నిప్పులు కక్కుతుంటే ఒక్కో అడుగు ముందుకు వేస్తున్న దేవ్ అడుగు ఆగింది అతని భుజంపై పడిన చేయి వల్ల. ఒరేయ్ ఏంట్రా ఆ చూపు, ఆవిడ్ని చంపేస్తావా ఏంటి, ముందు బయటికి రా అంటూ లోహిత్ దేవ్ను లాక్కుని వెళ్ళాడు. అసలు ఆవిడ మనిషేనా? నా అంశు ప్రెగ్నెన్సీలో ఒంటరిగా ఎవరూ లేకుండా ఎన్ని బాధలు పడేలా చేసింది. నిజంగా నన్ను తన బిడ్డ అని అనుకుని ఉంటే నా బిడ్డకు నన్ను దూరం అయ్యేలా చేయదు. ఈవిడ నాకు తల్లి కాదు కదా, నా దృష్టిలో మనిషి కూడా కాదు. రాని స్పృహలోకి వస్తే డైరెక్ట్గా పైకే పంపేస్తా అంటున్న దేవ్ను ఆపి, వరే కంట్రోల్ your self, ఇప్పుడు ఆవిడ్ను అంతం చేసి మళ్ళీ అంశు వేద్లను అనాథలను చేసేస్తావా అన్నాడు లోహిత్. లేకపోతే ఏంట్రా, ఏదైతే జరగకూడదు అనుకొని అంశు వెళ్ళిపోయిందో అది జరిగేలా చేస్తావా? అప్పుడు అంశు చేసిన సాక్రిఫైస్కి మీనింగ్ లేకుండా పోతుంది. నీ జీవితం, నీ కెరీర్ పాడవకూడదని తను ఆ రోజు వెళ్ళిపోయింది. ఆవిడకు వేయాల్సిన శిక్ష ఏంటో నేను చెప్తాను, ముందు నువ్వు కామవ్వు అంటూ దేవుని కూల్ డౌన్ చేశాడు లోహిత్. ఆవేశం తగ్గాక మోక్షిత్ను నువ్వు చెప్పినట్లుగా కెనడాకు మన వాళ్ళు తీసుకొని వచ్చారు. అండ్ ఆ రోజు రిసార్ట్లో జరిగిన అసలు విషయం కూడా తెలుసుకున్నాను. ఇందులో వాడి తప్పు కంటే ఆ ప్రమోద్ తప్పే ఉంది. ఆ ప్రతిభ వేసిన ప్లాన్లో మోక్షిత్ చిక్కుకున్నాడు. ఆ రోజు స్టూడియో ఓనర్పై దాడి చేసింది వీడు కాదట. మరి ఎవరు? అడిగాడు దేవ్ లోహిత్ చెప్పిందంతా విని. క్లియర్గా తెలియదు కానీ వాడు చూడటానికి ప్రతిభ గారిలా ఉన్నాడంట అని లోహిత్ చెప్పగానే షాక్ అయ్యాడు దేవ్. ఇమ్మీడియట్గా ఆ ప్రతిభ ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేయి అని చెప్పాడు. సరే, ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను. ఆ స్టూడియో ఓనర్ కోమాల నుండి బయటపడితే అసలు దోషికి శిక్ష పడటం ఖాయం.
మోక్షిత్ది అంశుపై ఒక పిచ్చి ప్రేమ, దాంతోనే వాడు గతి తప్పాడు. ఎదుటి వ్యక్తికి ఇష్టం లేదు అని తెలిసి కూడా ప్రేమిస్తే అది హింసించడమే అవుతుందని వాడికి ఇన్నేళ్ల జైలు శిక్షతో అర్థమైంది. వాడు ఇప్పుడు ఇదివరకటి మోక్షిత్ కాదు. నేను వాడితో కలిసి ఇండియా వెళ్ళి ఆ రిసార్ట్లో CCTV footage and studio owner present situation కనుక్కుంటాను. ప్రతిభ నీకు అసలు తల్లి కాదని ఆవిడ చేసిన కుట్రలన్నీ మోక్షిత్కు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక ఆ కేసు గురించి కూడా మర్చిపో. ఇది కూడా చేయించింది ఆ ప్రతిభనే. మోక్షిత్ రిలీజ్ అవ్వగానే అంశుని దక్కించుకోవడం కోసం దేవే ఇదంతా చేయించాడంటూ వాడి బ్రెయిన్ పొల్యూట్ చేసి నీపై కేసు పెట్టేలా చేసింది. సో నేను మోక్షిత్తో ఇండియా వెళ్ళి అన్నీ క్లియర్ చేస్తా. టేక్ కేర్, నువ్వు అంశు జాగ్రత్త, వేద్ను మాయ దగ్గర ఉంచుతా అని చెప్పి లోహిత్ వెళ్ళిపోయాడు. ఇన్ని చేదు నిజాలని భరించడం దేవ్ వల్ల అవ్వడం లేదు. పిచ్చెక్కిపోతుంది. తల్లి ప్రేమను అడ్డం పెట్టుకొని ప్రతిభ చేసిన పనులను తలుచుకుంటే మనుషుల మీద నమ్మకం పోతుంది ఆ క్షణం. ఇంతలో మాయ అన్నయ్య అంటూ లోపలికి వచ్చింది. నువ్వు కూడా నా దగ్గర ఇన్ని విషయాలు దాచేసావు కదూ అన్నట్లు చూస్తున్న దేవ్ కళ్ళలోకి సూటిగా చూడలేక సారీ అంది మాయ. I can understand మాయా అన్నాడు దేవ్ తన తల నిమిరి. వేద్ని తనతో తీసుకుని వెళ్తున్న మాయ చూపు అవుట్ హౌస్ వైపు పడింది. దేవ్ లోపలికి వెళ్ళిపోయాడో లేదో చూసి మాయ అవుట్ హౌస్లో ఉన్న ప్రతిభ దగ్గరకు వెళ్ళింది. నర్స్ని ఏదో వంక చెప్పి బయటకు పంపి కోపంగా చూస్తుంది ఆవిడ వైపు. పక్కనే ఉన్న వేద్ని చూస్తూ, వేద్ కొంచెం వాటర్ తీసుకొనిరా అంటూ తనకు వెక్కిళ్ళు వస్తున్నట్లు యాక్ట్ చేసింది. వాడటు వెళ్ళగానే ప్రతిభకు మెల్లగా స్పృహ రావడం మొదలైంది. అంతే, ఒక్కటి పీకింది మాయ. దెబ్బకు ప్రతిభ స్పృహ కోల్పోయింది. ఈసారి లేస్తే ఇక కోమాలోకి పోయేలా కొడతా, మైండ్ it అని మనసులో అనుకొని చేతులు దులుపుకుంటూ బయటకు నడిచింది. వేద్ తెచ్చిన వాటర్ తాగి, come Ved, it's time to play అంటూ వాడికి చెక్కిలిగిలి పెట్టి ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఇండియా చేరుకున్న లోహిత్ ఇమ్మీడియట్గా రిసార్ట్కు చేరుకున్నాడు మోక్షిత్తో కలిసి. ఆ రోజు సీసీ కెమెరాలన్నీ పనిచేయలేదని తెలిసి షాక్ అయ్యాడు. ఇంత పెద్ద లగ్జరియస్ రెస్టారెంట్లో అదెలా సాధ్యమవుతుంది అంటూ నిలదీశాడు స్టాఫ్ను. సారీ, ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన రూమ్లో మాత్రమే పనిచేయలేదు, మిగతా అన్ని చోట్ల పనిచేసింది, కావాలంటే చెక్ చేసుకోండి అంటూ ఫుటేజ్ చూపించాడు. మీరు పోలీస్ పర్మిషన్ తెచ్చారు కాబట్టి ఇదంతా చూపిస్తున్నాను సార్, లేకుంటే అంటూ రిసార్ట్ కవరేజ్ మొత్తం సిస్టంలో చూపించాడు రిసార్ట్ మేనేజర్. అందులో గౌతమ్ని చూసి షాక్ అయ్యాడు. హా, ఇతనే ఆ రోజు నన్ను ఇరికించింది అన్నాడు మోక్షిత్.
వీడిలో ఆ ప్రతిభ పోలికలు కనిపిస్తున్నాయేంటి అనుకుంటూ ఆశ్చర్యపోయాడు లోహిత్. మోక్షిత్ చెప్పింది నిజమే అనుకున్నాడు. మరొక వైపు అంశుని ప్రేమగా తట్టి లేపాడు దేవ్. అంశు, పొద్దున్న నుండి ఏమీ తినలేదు నువ్వు, ఇలా అయితే వీక్ అయిపోతావు, పద ఫ్రెష్ అవ్వు అన్న దేవ్ వైపు టెన్షన్గా చూస్తున్న అంశుని గట్టిగా హగ్ చేసుకొని లోహిత్ చెప్పిన విషయాలన్నీ చెప్పాడు దేవ్. ఇక లోహిత్ చూసుకుంటాడన్న ధైర్యం వచ్చి అంశు పెదవులపై నవ్వు విరిసింది. లవ్ you ప్రయు అంటూ దేవ్ను అల్లుకుపోయింది. ఆ కౌగిలిలో దేవ్కు తమ ప్రేమపై నమ్మకం వచ్చి చేరింది. అంశు స్వార్థం లేని ప్రేమ వల్లే ఇన్నేళ్ల తర్వాత తిరిగి కలిశాం అనిపించింది తనకు. టెర్రస్పై డిన్నర్ ఏర్పాటు చేయించాడు దేవ్. అంశుని ఫ్రెష్ అయ్యి టెర్రస్ పైకి రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లటి కుర్తా వేసుకొని వెన్నెల్లో అంశు కోసం వెయిట్ చేస్తున్న దేవ్ ముందు తళుక్కుమంది అంశు. దేవ్కు ఎంతో ఇష్టమైన శారీ కట్టుకున్న అంశుని చూసి, హేయ్ ఏంటి ఇది, నన్ను టెంప్ట్ చేయాలని డిసైడ్ అయ్యావా అన్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఇంటెన్స్గా అంశు కళ్ళలోకి చూస్తూ. అవును మరి, వేద్కు చెల్లి కావాలి కదా, అదే నీకు బుల్లి ప్రిన్సెస్ను ఇవ్వాలని అంటూ బ్లష్ అవుతున్న అంశుని దగ్గరకు లాక్కున్నాడు ఒక్కసారిగా. అందుకేనా మన ప్రపోజల్ డే నాడు కట్టుకున్న శారీ కట్టుకొని స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చావు, పెద్ద స్కెచ్చే వేసావే అంటూ అంశు నడుం మీద గిల్లాడు దేవ్. అబ్బా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూసింది అంశు. దేవ్, ఈ రోజుతో నా భయాలన్నీ పోయాయి, ఇక నిన్ను నన్ను ఎవరూ వేరు చేయలేరు అంది. అవునంశు, ఆ రోజు నువ్వు ప్రతిభ విషయంలో వార్న్ చేస్తే నేనే నీ మాటలను పట్టించుకోలేదు, సారీ అన్నాడు చెవులు పట్టుకొని. షటప్ దేవ్ అంటూ హగ్ చేసుకుంది అంశు. దేవ్, నువ్వు, నేను, వేద్ మన నిజమైన స్నేహితులు, ఇవి చాలు, ఇంకేమీ ఈ జీవితానికి వద్దు అన్న అంశు నోటికి వేలుని అడ్డు పెడుతూ నో అంశు అన్నాడు. అదేంటి అన్నట్లు చూసింది అంశు. మన ప్రిన్సెస్ కూడా మన లైఫ్లోకి రావాలి అంటూ అంశు బుగ్గపై ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకున్న అంశు మెడవంపులో ముద్దు పెడుతూ ఇది చూడు అంటూ చేతిలో ఏవో అగ్రిమెంట్ పేపర్లు పెట్టాడు. అది చదివి ఆశ్చర్యపోయింది అంశు. దేవ్ అంది కళ్ళ నీళ్లతో. ఎస్ నిజమే అన్నట్లు నవ్వాడు అంశు వైపు చూస్తూ దేవ్. నిండు చంద్రుడిలా కనిపించాడు దేవ్ అంశుకి ఆ క్షణంలో. మరింత గట్టిగా హత్తుకొని దేవ్ చెవిలో చిన్నగా thanks చెప్పింది సంతోషంగా. ఇంతకు ఆ అగ్రిమెంట్ పేపర్స్లో ఏముందో తెలుసుకోవాలి అంటే మరొక ఎపిసోడ్ని ఫాలో చేయడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్ట్ ఈ ఎపిసోడ్తో కంప్లీట్ అయింది. మీరందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ప్రజెంట్లోకి మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. Thanks for listening. నేను మరిన్ని మంచి మంచి కథలు పెట్టాలి అంటే మీరు తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్ అండ్ సబ్స్క్రైబే నాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.